ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంటే ఆదివారం యాదవుల ఆత్మీయ కలయిక నిర్వహిస్తామని జాతీయ యాదవ ఐక్యవేదిక ప్రతినిధులు తెలిపారు. ఇదే విషయమై వారు ఏయూ మెయిన్ గేట్ వద్ద మీడియాతో మాట్లాడుతూ,
భగవతే వాసుదేవాయ. జాతీయ యాదవ ఐక్య వేదిక అధ్యక్షులు అల్చి అప్పలనారాయణ గారు ఇప్పుడు మాట్లాడతారండి.
దేనికోసం అండి?
ఆదివారం ఇరవై ఒకటో తారీఖుని వనభోజన కార్యక్రమం ఉంది.
యాదవ్ పిక్నిక్
దాని గురించి.
ఈ వనభోజన కార్యక్రమానికి విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని పార్టీల యాదవులు అన్ని పార్టీలతో ప్రమేయం లేకుండా యాదవ కులం యాదవ కులం ముఖ్యం, పార్టీలతో ప్రమేయం లేదు. ఈ ప్రమేయం లేకుండా యాదవ కులం ఏదైతే ఎవరైతే నాయకులను చలామణి అవుతున్నారో ఆ నాయకులు, నాయకుల అనుచరులు, నాయకు ప్రజలు కూడా మనకి ఈ పిక్నిక్ రావాలనేది ముఖ్యంగా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ విజ్ఞప్తిలో కూడా యాదవ భవనం అనేది ఎందుకు అక్కడే అడుగుతున్నాం అనేది కారణం ఏంటంటే అది హైవే ఫేసింగ్ లో ఉంది. ఈ హైవే ఫేసింగ్ లో ఉండి దాన్ని ఉత్తరాంధ్ర నుంచి కానీ, ఇతర ఇతర రాష్ట్ర జిల్లాల నుంచి కానీ, ఇతర రాష్ట్రాల నుంచి కానీ, ఇతర దేశాల నుంచి కానీ యాదవులు అనేవాళ్ళు ఎవరు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే వాళ్ళు యాదవ భవనంలో లాడ్జిల్లో ఉండకన్నా, ఒక గెస్ట్ హౌస్ లో ఉండకన్నా, ఒక దేంట్లో ఉండకన్నా యాదవ భవనంలో ఉండి ఉండాలనేది మా సంకల్పం. అలాగే యాదవ విద్యార్థులు, మెయిన్ విద్యార్థులు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులకి ఇవాళ హాస్టల్ ఉండదు, ఎక్కడో దిగుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మన భవనం ఉందంటే ఎండాడ హైవే ఫేసింగ్ అంటే దానికి ఒక ట్రాన్స్పోర్ట్ ఉంది, నేషనల్ హైవే ఫేసింగ్, అది యాభై కోట్ల సైటు. ఈ సైట్లో మనం విద్యార్థులు బాగుండాలి. అలాగే ఇంకో ఇంకో సందర్భం ఏంటంటే వైద్యం. ఈ వైద్యంలో ఇతర జిల్లాల నుంచి మన కేజీహెచ్ కానీ, ఒక గోసాల హాస్పిటల్ కానీ, మన పక్కన ఉన్న టీబీ హాస్పిటల్ కానీ, మన మన పక్కన ఉన్న మానసిక హాస్పిటల్ కానీ వస్తే వాళ్ళు ఇబ్బందులు పడకన్నా వాళ్ళ పేషెంట్ హాస్పిటల్లో ఉంటారు, పేషెంట్ పక్కన ఒకరే ఉంటారు, కానీ వాళ్ళు పది మంది వస్తారు. ఈ పది మంది ఎక్కడ ఉంటారు, ఏ హాస్టల్లో ఉంటారు, ఏ గెస్ట్ హౌస్ లో ఉంటారు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? ఈ ఖర్చుని మనం తగ్గించాలి అంటే ఎండార భవనాన్ని నిర్మించాలనేది సంకల్పంగా పెట్టుకొని ఈవేళ ఎండార భవనాన్ని నిర్మించాలనే సంకల్పంతో మనం ముందుకు వెళ్తున్నాం. ఈ భావితరాలకు ఉపయోగపడాలి. మా తరం కాదు, మా తరం అయిపోయింది, ఈ తరం అయిపోయింది, ఈ తరం అయిపోయింది, కానీ మిగతా తరాలు, ఆ తరాలు భవిష్యత్తులో అందరికీ ఉపయోగపడాలనేది ఈ సంకల్పంగా పెట్టుకొని మనం ఎండాల్లోనే యాదవ భవనాన్ని నిర్మించాలనేది ఒక సంకల్పంగా కలి యాదవులందరూ విశాఖ జిల్లాలో మూడు లక్షల యాభై వేల మంది యాదవులు ఉన్నారు, ఓటర్లు ఓటర్లు కానీ పార్లమెంట్ పరిధిలో. కానీ అనేక సందర్భాల్లో ఈ పార్లమెంటుకి పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేస్తే అత్యధిక ఓట్లు వచ్చాయి. కానీ ఆయన ఈవేళ మంచి ప్లేస్లో ఉన్నారు. ఆయనే ఈ భవనాన్ని నిర్మిస్తారని మా సంకల్పంగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఒక భవనం నిర్మించిన మిగతా క్యాస్ట్లకి రెండేసి మూడేసి భవనాలు ఉన్నాయి, కానీ యాదవులకు ఎందుకు ఉండకూడదు? ఎందుకు అనుకుంటున్నారు? యాదవులకు ఉండాలి. అందుకనే మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.